ఈ మాటలు శ్రీరామచంద్రుడు తన సోదరుడు లక్ష్మణ్ తోట మాటలు అధ్యక్ష కన్నతల్లి పుట్టిన భూమి స్వర్గం కంటే గొప్పది మరి ఆ స్వర్గంలో ఉండే దేవతా విగ్రహాన్ని పెట్టుకొని ఇన్నాళ్ళు కూడా దాన్ని పూజించమని చెప్పిన కేసీఆర్ గారు కానీ ఆ దేవత కంటే తల్లి గొప్పది అని చెప్పి నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ఈరోజు నిజం చేస్తూ తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం ముందు సగర్వంగా ఆవిష్కరణ చేస్తున్న శుభ సందర్భంలో తెలంగాణ ప్రజల తరఫున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాను అధ్యక్ష కాలంలో ఆదిలాబాద్ జోడెన్ ఘాట్కి వెళ్ళినాం మేము భీం జన్మదినోత్సవ సందర్భంగా ఆ రోజు అక్కడికి వెళ్తే లేట్ అయింది చీకటి పడతా ఉంటే మేము మా మిత్రులం కలిసి ఒక గోండుగూడానికి వెళ్తే మట్టి గాజులు వేసుకున్న ఆ గోండు మాతృమూర్తి మా రోజు మాకు ఆ రోజు అన్నం పెట్టింది ఆ గోండుపల్లి రూపమే ఈరోజు తెలంగాణ సచివాలయం ముందు ఈరోజు ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం ఇంకో గుర్తు కరీంనగర్లో ఆ రోజు రహదారిని దిగ్బంధం చేయాలి అని చెప్పి పిలిపిస్తే వేల మంది ఆ రోజు వంట వార్పు చేసుకుంటే మిస్ మట్టి పిసికే ఒక తల్లి ఆ రోజు మాకు అన్నం పెట్టింది ఆ మాతృమూర్తి రూపమే ఈరోజు మన సచివాలయం ముందు ఆవిష్కరణ చేసుకుంటున్నాం అధ్యక్ష సబ్బండ వర్ణాలు ఆ తల్లుల సేవ ఆ తల్లులు మా వెంబడి నిలబడి ముందుకు నడిపిన తీరు వేలాది శిబిరాల్లో కూర్చొని మా పక్కన కూర్చొని పిడికిలెత్తిన ఆ రోజులు ఈ రోజు గుర్తుకొస్తున్నాయంటే పది సంవత్సరాల పాటు వాటిని మరుగున పడేయాలని చెప్పి దుష్ట శక్తులు ఒక రాజకీయ క్రీడలో భాగంగా పనిచేస్తా ఉన్నాయి అధ్యక్ష ఒక మాట చెప్తే తెలంగాణ ప్రజలు వినాలి అని చెప్పి మీ ద్వారా వారు వినాలని చెప్తా ఉన్నా సింహం రాయడం నేర్చుకోలేనంత వరకు తోడేళ్లది వేటగాళ్ళది చరిత్ర అవుతుంది అధ్యక్ష ఈ పది సంవత్సరాల కాలంలో తోడేళ్ల వేటగాళ్ల చరిత్రనే మన మెదడులోకి ఎక్కించే ప్రయత్నం గత పాలకులు చేసిండ్రు కానీ ఈ రోజు సింహాల చరిత్రను తెలంగాణకు తెలియజేయాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకున్నారు ఎవరా సింహాల అధ్యక్ష ఎవరా ఉద్యమ సింహాలు ఉద్యమాన్ని చేసిన సింహాలు మన విద్యార్థి నాయకులు మన విద్యార్థులు మన ఉద్యోగులు కార్మికులు కర్షకులు సబ్బండ వర్ణాలు అందుకే ఈరోజు నీలి వర్ణంలో ఒక పీఠం పెట్టుకున్నాం మనం ఆ సింహాల గుర్తుగా ప్రాణత్యాగం చేసిన యోధుల గుర్తుగా ఆ ఉద్యమాలు పోరాటాలు అమర్ల బలిదానం దానికి సంకేతంగా పీఠంలో బిగించిన పిడికిళ్లను పొందుపరచుకోవడం జరిగింది అధ్యక్ష పోరాడి సాధించుకున్న రాష్ట్రాన్ని సగర్వంగా వీళ్లు భాగస్వాములు రాష్ట్రానికి అని చెప్పే ఒక ఉదాహరణగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం అందుకే ఆకుపచ్చని చీరలో మట్టి గాజులతోటి సమస్తం అనుఅనువున తెలంగాణ తల్లి మాతృరూపాన్ని మన కళ్ళ ముందు ఈ రోజు పెట్టుకుంటే చూడలేని కడుపులో మంట పెట్టుకొని ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష సభ్యులు ముఖ్యంగా బీఆర్ఎస్ చెందిన వాళ్ళు ఈరోజు రాకపోవడం అనేది చాలా శోచనీయం ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి వాళ్ళ చరిత్ర చెప్తుంటే చంకలు గుత్తుకుంటారు వాళ్ళ గురించి చెప్తుంటే భట్రాజులు పోగుడుతూ ఉంటే ఆహా ఓహో అనిపించుకుంటారు కానీ ఈ రోజు నిజమైన తెలంగాణ చరిత్రను ఈ శాసనసభ వేదికగా రాస్తుంటే ఒక రాష్ట్ర గీతాన్ని ఇక్కడ చర్చించి ఆమోదం తెలుపుకుంటే కోట్ల మంది తెలంగాణ వాసులు చిన్నారి పిల్లలతో సహా విద్యాలయాల్లో ఆ పాట పాడుతుంటే భరించలేని కొంద మంది రోజు ఆ ప్రతిపక్ష స్థానంలో కూడా రాకుండా ఈ రోజు ఈ సభను బాయి చేయడం అంటే తెలంగాణ చరిత్రను మలినం చేసిన వాళ్ళు అవుతారు వాళ్లను తెలంగాణ జాతి క్షమించదు అధ్యక్ష మరొక్కసారి ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని కోనుకుంటున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాయకమైన తన నిర్ణయంతో ఈ రోజు తెలంగాణ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారు ఆ తల్లికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలంగాణ జాతి ఉన్నంత వరకు సోనియా గాంధీ గారు చేసిన ఈ రాష్ట్రానికి వారు కల్పించిన ప్రయోగం రాష్ట్ర సాధనలో వారు తీసుకున్న నిర్ణయాన్ని కొనియాడుతూ మా పొన్నం ప్రభాకర్ గారు ఎప్పుడు ఒక మాట అంటారు సోనియా గాంధీ గారిని మనం తలుచుకుంటాం సోనియా గాంధీ గారు మన గుండెల్లో ఉంటారు కానీ తెలంగాణకు తరవంతు సాయం అందించిన మా చిన్నమ్మని కూడా తలుచుకోవాలని చెప్పి ప్రభాకర్ గారు ఎప్పుడు అంటూ ఉంటారు అది మా కాంగ్రెస్ నాయకుల ఒక విశాలమైన హృదయం అధ్యక్ష ఈరోజు తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతుంటే విని తట్టుకోలేని వ్యక్తులు ఈరోజు సభలో లేరు కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ తెలంగాణ గురించి శ్రమపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలపడంలో ఎటువంటి సంకోచం లేకుండా మనస్ఫూర్తిగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తుంది ఈ సభ కూడా ఆ విధంగానే ఈ సభ నడపబడుతుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష మల్లరెడ్డి రంగారెడ్డి